బాలీవుడ్ నటి Rekha ఇప్పటికీ యంగ్ హీరోయిన్లా పాతికేళ్ల అమ్మాయిలా ఉన్న ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం 69 ఏళ్ల వయసు ఉంది. ఏడు పదుల వయసుకు దగ్గర పడుతున్నా కూడా ఇంకా తన అందంతో ఆకట్టుకునే హీరోయిన్ ఎవరైనా ఉన్నారంటే కేవలం Rekha అనే చెప్పాలి. ఎందుకంటే వృద్ధాప్యం దగ్గర పడుతున్నా కూడా ఆమె అంత అందంగా ఉండడం చూసి చాలామంది కుళ్ళుకుంటారు కూడా. అయితే అలాంటి ఈమె జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఒడిదొడుకులు, పుకార్లు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఫేస్ చేసింది. ఇక ఈమెకు సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ సినిమాల్లో రాణించడానికి ఎన్నో ఇబ్బందులు పడింది. ఇక Rekha సినిమాల కంటే ఎక్కువగా ఎఫ్ఐఆర్ల ద్వారానే ఇండస్ట్రీలో వైరల్ అయింది. ఇక Rekha పేరు చెప్తే ఎక్కువగా వినిపించేది amitabhbachchan పేరు మాత్రమే. ఇక amitabhbachchan మరియు Rekha రెండో పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు కూడా వినిపించాయి. కానీ జయా బచ్చన్ జోక్యం చేసుకోవడంతో వీరి మధ్య ఉన్న ప్రేమాయణం ముగిసిందని ఎన్నో వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే Rekhaకి కేవలం amitabhbachchanతోనే కాకుండా చాలా మందితో రిలేషన్ ఉన్నట్టు వార్తలు వినిపించాయి. ఇక అలా మొదట జితేందర్తో Rekhaకు ఎఫ్ఐఆర్ వార్తలు వినిపించగా, కానీ అప్పటికే జితేందర్కు పెళ్ళవడంతో వారి రిలేషన్ ఎక్కువ రోజులు కంటిన్యూ కాలేదు. ఇక ఆ తర్వాత హీరోగా, విలన్గా ఎన్నో సంవత్సరాలు ఇండస్ట్రీని ఏలిన కిరణ్ కుమార్తో కూడా ఈమెకు ఎఫ్ఐఆర్ ఉన్నట్లు వార్తలు చక్కర్లు కొట్టాయి. అంతేకాకుండా మరో బాలీవుడ్ నటుడు వినోద్ మెహ్రాతో కూడా Rekhaకు రిలేషన్ ఉందని, వీరిద్దరూ సీక్రెట్గా పెళ్లి కూడా చేసుకున్నారని ఒక పుకారు వినిపించింది. అయితే ఈ పుకారుపై Rekha, వినోద్ ఇద్దరు కూడా క్లారిటీ ఇవ్వడంతో ఆ వార్తలు ఆగిపోయాయి. ఇక చివరికి Rekha బిజినెస్ మ్యాన్ అయిన ముఖేష్ అగర్వాల్ని పెళ్లాడింది. అయితే వీరి వివాహ బంధం కూడా ఎక్కువ రోజులు నిలవలేదు. పెళ్లైన కొద్ది రోజులకే ముఖేష్ అగర్వాల్ తన ఇంట్లో ఆత్మహత్య చేసుకుని మరణించారు. ఇక ఆ సమయంలో Rekha గురించి బాలీవుడ్ మీడియా మొత్తం ఎన్నో వార్తలు వైరల్ చేశాయి. ఇక ఈయన మరణం తర్వాత Rekha పేరు బాలీవుడ్ నటుడు సంజయ్ దత్తో కూడా వినిపించింది. కానీ మా మధ్య ఎలాంటి బంధం లేదని Rekha, సంజయ్ దత్ ఇద్దరూ కూడా ఖండించారు. ఇక ఇలా Rekha ఇన్నేళ్ల తన సినీ కెరీర్లో ఎన్నో రకాల పుకార్లను ఎదుర్కొంది. ఇక ఇందులో కొన్ని నిజాలైతే మరికొన్ని అబద్ధాలుగా మిగిలిపోయాయి. ఇక స్టార్ హీరోయిన్ Rekha గురించి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.